కుంభరాశి వారికి జనవరి 4వ తేదీ ఆదివారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ఏ రంగు కలిసి వస్తుంది, ఏ సంఖ్య అదృష్ట సంఖ్యగా ఉండబోతుంది, ఏ దిక్కున ప్రయాణం శుభకరం, ఆరోగ్యం పట్ల అలాగే విద్య ఉద్యోగ వ్యాపార జీవితం పరం రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే హఠాత్తుగా సాయంత్రం 5 గంటల తర్వాత మీ జీవితంలో ఒక అనూహ్యమైనటువంటి పరిణామం చోటు చేసుకోబోతుందండి. తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. చివరిలో ఒక విషయాన్ని తప్పకుండా మీకు తెలియపరుస్తాను. అలాగే రేపటి రోజున పూర్తిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వీడియోని పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. రేపటి రోజున ఈ యొక్క కుంభరాశి వారికి ఒక ఫోన్ కాల్ రూపంలో కానీ ఒకరు సహకారం మరొకరు పూర్తిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా అయితే కనపడుతున్నాయండి. అసలు ఎవరు మీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే పూర్తి అంశాలను ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా చాలా అంటే ముందుంటారండి. ఏ విషయంలో కూడా, ఏ విషయంలోనైనా సరే చాలా ముందుంటారనమాట. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు అనేటువంటి ఒక ఏదైనా సరే రేపటి రోజున మీకు తప్పకుండా తెలుస్తుంది. ఏదైనా సరే మనము జీవితంలో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఒక భావన మీలో తప్పకుండా ఏర్పడుతుంది రేపటి రోజున. ఈ యొక్క కుంభరాశి వారికి మీ జీవితంలో ఇద్దరు వ్యక్తులు తప్పకుండా రేపటి రోజున పరిచయం అవుతారండి. ఆ వ్యక్తులు మీ జీవితంలో కొన్ని అంటే సాధారణ మంచి ఫలితాలనైతే ఇచ్చేటువంటి విషయం అయితే కాదనమాట. ఈ యొక్క కుంభరాశి వారికి ఎప్పుడు కూడా శత్రువులు ఎక్కువగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. నరదిష్టి, నరఘోష పీడ ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు అండి. ఇది ముఖ్యంగా కుంభరాశి వారి గురించే జరిగేటువంటి హఠాత్ పరిణామాలు అనమాట. ఒక వ్యక్తి మీకు అండగా నిలబడతాడు, కానీ మీ భారం తానే మోస్తాడు అన్నట్లుగా ఉంటుంది. మరి ఒకేసారి ఇద్దరు రకాల వ్యక్తులు ఉంటారు కదండి మీ జీవితంలో కనిపిస్తారు. మరి ఇంకొక వ్యక్తి మీతో గొడవ పెట్టుకోవాలని మీ యొక్క సహనాన్ని పరీక్షింప చేయడానికి చూస్తాడనమాట. అందుకే చివరి వరకు చూడండి అని చెప్పింది. మరి కుంభరాశి వారు చూస్తే కనుక వీరు చాలా ఆలోచన పరులండి. కుంభరాశి వారు ఎప్పుడు కూడా ముందుగా ఎలా ఉంటారో కూడా ఎవరు ఊహించలేరు. ఎదుటివారి బాధను వెంటనే అర్థం చేసుకునేవారు, సహాయం చేయడంలో అసలు వెనకాడరు. కానీ తమ వాళ్ళ బాధను మాత్రం ఎవరికి చెప్పుకోలేరనమాట. తన బాధని తానే మనసులో దాచుకొని చివరి వరకు చాలా ఇబ్బందులు పడి మనశ్శాంతి లేకుండా జీవిస్తారనమాట. వీలైతే స్నేహితుడికి సహాయం చేస్తారు, బంధువులకి సహాయం చేస్తారు. ప్రతి ఒక్క సహాయంలో కూడా కుంభరాశి వారి హస్తం నిండుగా ఉంటుంది. మీరు గమనించారో లేదో ఒకసారి మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీ కుటుంబంలో ఎవరైనా సహాయం చేసిన వారు ఉన్నారంటే వారు ఖచ్చితంగా కుంభరాశి వారే ఉంటారండి. అయితే ఎన్ని బాధలున్నా సరే లోపల చాలా ఆనందంగా, సంతోషంగా అయితే ప్రశాంతంగా అయితే ఉంటారు. అయినా సరే వీరికి ఒక్కొక్కసారి మానసిక ఒత్తిళ్ళు, మనశ్శాంతి లేని జీవితం గడపడం, అనుకున్న పనులు ఆగిపోవడం, రావాల్సిన పనులు రాకుండా వెనక్కి వెళ్ళిపోవడం, ఇవ్వాల్సిన డబ్బు తిరిగి ఇవ్వకపోవడం, కుటుంబ పరంగా అనుకుంటే స్నేహితుల పరంగా కొంతమంది నమ్మించి మోసం చేయడం, నమ్మక ద్రోహాన్ని మీరు ఒక్కోసారి తట్టుకోలేరు. అలాంటి సిచ్యువేషన్స్లోనే ఒక్కొక్కసారి పూర్తిగా ఏం చేయాలన్నా, ఎటు వెళ్ళాలన్నా కూడా పూర్తిగా ఇతరులే కాక అయితే జరుగుతూనే ఉంటుందన్నమాట. అయితే మనం చూసేది ఏంటంటే కనుక ఈ రోజున కుంభరాశి వారి యొక్క జీవితంలోనే అత్యద్భుతంగా ఊహించని విధంగా కొంతమంది పరిచయాలైతే జరుగుతున్నాయన్నమాట. మరి ఈరోజు సాయంత్రం అనగా ఈ జనవరి 4వ తేదీ సాయంత్రం నుంచి మీ జీవితంలో కొన్ని పరిచయాలు అయితే జరుగుతాయండి. ఈరోజు సాయంత్రం మీ జీవితంలో ఒక ఊహించినటువంటి కొన్ని మార్పులు, సంకేతాలు కూడా ఉంటున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి ఆ మార్పుల యొక్క సంకేతాలు ఏమిటి? మీకు రేపటి రోజున ఏం జరగబోతుందో చూస్తే కనుక సాయంత్రం అయిన తర్వాత గ్రహాల యొక్క ప్రభావం అనేది మారుతూ ఉంటుంది. ఎందుకంటే శని ప్రభావం మీ ఆలోచనలకు గంభీరంగా చేస్తూ చేయబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే అకస్మాత్తుగా ఒక మెసేజ్ లేదా ఎవరి దగ్గర ఎవరో మీ దగ్గరికి రావడం, లేదా ఒక ఫోన్ కాల్ రావడం, ఇవన్నీ జరిగే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక దైవ సంకేతకమని గుర్తుపెట్టుకోండి. ఇందాక మనం చెప్పినట్లుగా కుంభరాశి వారికి తప్పకుండా మనం ఒక వ్యక్తి వల్ల అనుభవం మంచి, ఒక వ్యక్తి వల్ల కొద్దిగా నష్టం అనేది కూడా ఇప్పుడు వీడియోలో చెప్పడానికి ముందుగా మీకు సహకారం చేసే వ్యక్తి గురించి మనం తెలుసుకుందామండి. మరి ఈ సహకారం చేసేటువంటి వ్యక్తి వాస్తవంగా చెప్పాలంటే, ఆ వ్యక్తి గురించి చెప్పాలంటే ఆ వ్యక్తి ఎప్పుడు మీతో తరచుగా మాట్లాడేటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా చాలా రోజుల క్రితం దూరమైనటువంటి ఒక బంధువు లేదా ఒక స్నేహితుడు, లేదా కేవలం పని సంబంధం దగ్గర మీకు తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండవచ్చు అన్నమాట. అయితే వీళ్ళే ఎందుకంటే ఈరోజు సాయంత్రం ఈ వ్యక్తి మాటల్లో ఒక నమ్మకం ఉంటుందండి. నువ్వు ఏదైనా పొరపాటు చేస్తుంటే, నువ్వు ఏదైనా తప్పు చేస్తుంటే ఆ తప్పుని నిలదీస్తాడనమాట. నీకు ఏదైనా కష్టం వస్తే అతను సహకారంగా నిలబడతాడనమాట. నీ మీద మాట పడనివ్వడు, నీ మీద ఒక మాట అనడు. ఒక్కొక్కసారి నీ మధ్య తెలియకుండానే చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. అయినా సరే అతను నీపై గట్టిగా అభిమానం పెట్టుకొని ఉంటాడు. కేవలం ఇది పని సంబంధమే కలిసిన వారినే కాదు మిత్రమా, అయినా చెప్పిన వాటిలో మీకు తప్పకుండా అర్థమవుతుందనమాట. నువ్వు ఒంటరిగా అంటే చూడనక్కర్లేదు, నేనున్నాను, ఈ సమస్య మన ఇద్దరం కలిసి చేద్దాము, దీనికి పరిష్కారం ఉంది అని ఆ వ్యక్తి మీకు తప్పకుండా తోడుగా అయితే ఉండగా మంచి చెడులలో, కష్ట సుఖాలలో ఒక మంచి వ్యక్తిగా నిలబడతాడని కూడా చెప్పుకోవచ్చండి. అతను ఏ విషయంలో మీకు సహకారంగా ఉంటాడంటే కనుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబ్బు విషయంలో అండి. రెండోది నిలిచిపోయినటువంటి ఒక పని విషయంలో అనమాట. మరి మూడోది వచ్చేసి ఒక కుటుంబ విషయంలో కానీ మీ కుటుంబాన్ని తన కుటుంబ పరంగా భావించి మీకు నిలిచిపోయినటువంటి పనులు తమ పూర్తిగా చేసి డబ్బు ఏదైనా అవసరం ఉంటే కనుక డబ్బు మీ సహకారంగా నిలబడి అతడు మీ యొక్క జీవితంలోనే ఒక మంచి అవకాశం, ఒక అవకాశమూర్తిగా కూడా నిలబడబోతున్నాడు అనమాట.
నేను చెప్పిన వాటిలో ఏదో ఒక దాంట్లో మీకు సంబంధించినదే ఉండవచ్చు, గమనించండి. ఆ వ్యక్తి పొగడ్తలు ఇవ్వడం అంటే నిషిద్ధంగా సహకారం చేస్తాడు. ఇలాంటి సమయంలోనే మరొక వ్యక్తి మీ జీవితంలో కూడా వచ్చి రావాలని చెప్పి మీకు ప్రయత్నిస్తూ ఉంటారనమాట. నీకు లేనిపోనివి అని చెప్పి మీకు చికాకులు కలిగిస్తాడనమాట. మరి ఆ గొడవ పెట్టుకోవాలనుకున్నటువంటి, చూడాలనుకున్నటువంటి ఆ వ్యక్తి ఎవరో తప్పకుండా మీరు ఆ వ్యక్తి గురించి ఇప్పుడు చూద్దామండి. అదేవిధంగా మీ మంచిని అసలు తట్టుకోలేరనమాట. మరి మీ మాటలో తప్పు వెతుకుతూ ఉంటారు, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు బాధ పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారు. చిన్న మాటని పెద్ద గొడవగా మారేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు మీరు కలిసి నడిచినటువంటి నడక కానీ, మాట్లాడేటువంటి ప్రతి మాట కానీ పూర్తిగా ఒక ప్రమాదంలోకి తోసేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి అనమాట. చాలా బలంగా బలంగా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ కుంభరాశి వారికి ఇక్కడ అసలు పరీక్ష మొదలవుతుందండి. మీరు న్యాయంగా ఉన్న కోపంతో మాట్లాడితే ఈ మాటలు మీకు శత్రువులు అవుతారనమాట. ఎందుకంటే ఈ వాదనలోనే మీకు ఒక మంచి చెడు కూడా కనపడుతూ ఉంటుందన్నమాట. ఎవరు మనవారు, ఎవరు తనవారు, ఎవరు ఇబ్బంది పెట్టేవారు, ఎవరు మనల్ని సమస్యలోకి తోసేవారు అనేది మనకు క్లియర్గా తెలుస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రెండో వ్యక్తి మనకు ఏదో ఒక రూపంలో మనకు సమస్య కలిగించడానికి, ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టడానికి రాబోతున్నారని చెప్పుకోవచ్చండి. అయితే వాళ్ళని ఎప్పుడెప్పుడు మనము గమనించుకొని దూరంగా ఉండడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. మీ స్నేహితుడి యొక్క స్నేహితుడై ఉండవచ్చు. సో జాగ్రత్తగా ఉంటేనే మనకు మంచిది కదా. ఈ వాదనకి మీరు అసలు దిగొద్దండి, ఏ వాదనకి దిగొద్దండి. ఈరోజు రహస్యాలు అసలు మీకు చెప్పుకోవద్దు. వెంటనే నిర్ణయాలు అయితే ముఖ్యంగా తీసుకోవద్దండి. నిశ్శబ్దంగా ఉంటే ఈరోజు మీకు అది ఒక హస్తంలో పనిచేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు మంచి చెడు ఒకేసారి వస్తున్నాయంటే శని మరియు రాహు ప్రభావం వల్ల మీ కుంభరాశి వారికి పరీక్ష ప్లస్ అవకాశం రెండు కూడా కలిసి వస్తున్నాయండి. దైవం అడుగుతుంది, మీ సహనాన్ని ఎలా వాడుకుంటారు, మీ నమ్మకాన్ని ఎవరికి ఇస్తావు అనే పరీక్షలో ఈ విజయం సాధిస్తే రాబోయే రోజుల్లో నీకు బలంగా మారబోతుంది. ఇటువంటి సమయంలోనే తప్పక పాటించాల్సినటువంటి నియమ నిబంధనలు కూడా కొన్ని ఉంటాయన్నమాట. ఈ యొక్క జనవరి 4వ తేదీ రాత్రి నుంచి ఈ యొక్క కుంభరాశి వారికి వీలైనంత వరకు తప్పకుండా మీరు రేపటి రోజున సూర్య నమస్కారాలు చేసుకొని సూర్యునికి ఆర్జ్యం సమర్పించి ఒక దీపాన్ని వెలిగించుకోండి. ఇంట్లో మనశ్శాంతి అయితే ఉంటుందన్నమాట. ఎవరో చెడు మాటలు అనకండి. ఎప్పుడు కూడా మీ ఓర్పే మీ యొక్క భవిష్యత్తును కాపాడుతుంది. మీరు గమనించాలి తప్పకుండా. నేను ఫైనల్గా చెప్పేటువంటి విషయం ఏమిటంటే కుంభరాశి వారి మిత్రులకు మీరు చాలా తక్కువగా మాట్లాడతారు, కానీ లోతుగా ఆలోచిస్తారు. ఈరోజు మీకు దేవుడు ఇచ్చినటువంటి వరంలాగా ఒక వ్యక్తి మీ శాంతిని, మీకు శాంతిగా నిలబడడానికి మీకు అండగా తోడుగా ఉండేటువంటి వ్యక్తి మాట్లాడకపోయినా, ఏ నిర్ణయం తీసుకోకపోయినా ఇబ్బంది పెట్టడానికి వస్తున్నాడు. కాబట్టి ఏం మాట్లాడకపోయినా ఏ నిర్ణయం తీసుకోవడానికి దైవం మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి ఆకుపచ్చ కలర్ అండి. అలాగే నేవీ బ్లూ అంటే బ్లూ కలర్ అనమాట. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 2 మరియు 8 మరియు 9 అండి. 9 ఎక్కువగా మీకు రేపటి రోజున కలిసి వచ్చే సంఖ్యగా చెప్పుకోవచ్చు. అలాగే తూర్పు ఉత్తర దిక్కు ప్రయాణం రేపటి రోజున చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. రేపటి రోజున మీరు కొన్ని దానాలను చేయడం వల్ల మీకు మనశ్శాంతిగా ఉంటుంది. విద్యార్థులకు, పేదలకు పెన్నులు లేదా పుస్తకాలు సమర్పించడం కానీ, పేదలకు రేపటి రోజున ఏదైనా కానీ ఆహారం విషయంలో కానీ, లేకుంటే అన్నదానాలు కానీ ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకు రేపటి రోజున మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. కనీసం మాట సహాయమైనా చేయండి. డబ్బు సహాయం లేని వారు మాట సహాయమైనా చేయండి. అలాగని ఎవరిని కూడా కించపరచకండి, ఎవరిని కూడా అవమానపరచకండి. మీ దగ్గర ఉన్నట్లయితే కనుక తప్పకుండా దానం చేయండి. లేకుంటే కించపరచడం మాటలు మాట్లాడడం, అసభ్యకరంగా మాట్లాడడం, అసలు అలాంటి పనులైతే చేయకండి. అంటే లేదు పొమ్మని గదురుకోమాకండి. మీకు ఉన్నట్లయితే తప్పకుండా సహాయం చేయండి. అలాగే రేపటి రోజున తప్పకుండా మీకు అన్ని విధాలుగా ఆరోగ్యం పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాల విషయంలో కూడా కొంచెం తగు జాగ్రత్తలు పాటిస్తే అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. చూశారు కదండి, కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మన Telugu Devine Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.